అందరూ ఎలా ఉన్నారు? బా చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్ ఎవరు వస్తారు? అప్పుడే లేచేసావే డాడీ నువ్వు? అప్పుడే లేచేస్తారా మీరు? దా లోపలికి వచ్చి. మమ్మీ
పెట్టుతో ఆడుకుంటున్నా.
వద్దు మమ్మీ.
ఆడుకుంటున్నా.
హాయ్ హ్యాపీ, ఎలా ఉన్నారు? బాగున్నా. వీడియో బాగానే వస్తుందా? Video clarity? ఏ డాడీ వేయకూడదు అలాగా. హాయ్ విజిఎల్ థాట్స్, హలో. తిన్నాను, మీరు తిన్నారా? హ్యాపీ మహాశివరాత్రి. వీడియో క్లారిటీ బాగానే ఉన్నదా? సిగ్నల్ కట్ అయ్యిందా? బ్లర్గా వస్తుందా? చెప్పాలి. Bhargav Sai and visual thoughts. Hey good evening friends. అందరూ లంచ్ చేసేసారా? ఫాస్టింగా? ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. వచ్చిన వాళ్ళు ఇద్దరు మెసేజ్ కూడా పిన్ చేయట్లేదు. హాయ్ మహేష్ గారు, hello, good evening. How are you? ఎలా ఉన్నారు? నువ్వు పడుకోలేదా యశ్విన్? అసలు పడుకోలేదా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. అంటే వీడియో క్లారిటీ బాగాలేదన్నమాట. నీటిలో కూడా వేయకూడదు. Hi, thank you, all the best in life, successful అవ్వాలి. Thank you. Mahashivratri శుభాకాంక్షలు. Thank you Mahesh గారు. వీడియో క్లారిటీ సిగ్నల్ కట్ అవుతుంది ఇక్కడ. అండి దేవిరెడ్డి గారు, very good afternoon. Thank you, thank you so much. Wish the same మీకు కూడా. వీడియో క్లారిటీ ఎలా ఉంది? బాగానే ఉందా? ఫ్రెండ్స్ ఎవరు రిప్లై ఇవ్వట్లేదు, ఏమైందో? కాసేపు ఉండి చేస్తే బాగుంది అనిపిస్తుంది. ఎలా ఉందో వీడియో క్లారిటీ మరి? హాయ్ దివ్య, గుడ్ ఈవినింగ్. ఎలా ఉందిరా వీడియో క్లారిటీ? బాగానే ఉందా? నాకైతే ఇక్కడ అలా అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది? హాయ్ నారాయణ గారు, good evening, how are you? Clarity లేదు కదరా దివ్య, అనుకున్నాను అదే. సిగ్నల్ ఇష్యూ. అమ్మాళ్ళ ఇంటికి వచ్చాము, ఇక్కడ సిగ్నల్ ఉండదు.
బూతరగా ఉంది అంటున్నారు దేవిరెడ్డి గారు కూడా. అవునా? చాలే చాలే ఉంపి ఇయ్యకూడదు ఇంకా. Thank you sixth like. ఈరోజు వెళ్ళ అవునరా, ఈరోజే మహాశివరాత్రి కదా, సో అమ్మాళ్ళ ఇంటికి వచ్చాను. ఆ తీసాను. హాయ్ సీస్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నావు? లంచ్ అయిపోయిందా? ఫాస్టింగ్ ఈరోజు? దివ్య నువ్వు కూడా ఫాస్టింగా? ఇప్పుడు బాగుందా వీడియో క్లారిటీ? అలానే ఉందా? అందులో అయ్యి కేశ్వే. హాయ్ మహేష్ గారు, హ్యాపీ శివరాత్రి. జ్యోత్స్నాక్క వీడియో క్లారిటీ అలానే ఉందా? దివ్య ఇంకేమైనా చేంజ్ అయిందా? భోజనం అయిపోయిందండి. ఆ చెప్తే అర్థం కాదు వీడికి, పిక్కలేస్తాడు అందులో. అక్కడ ఆడుకో మమ్మీ, పిక్కలు అలా వేయకూడదు. నేను ఫాస్టింగ్ లేనురా, తినేసా. హాయ్ విక్రమ్ గారు, హలో గుడ్ ఈవినింగ్. సుధాకర్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? ప్లీజ్ లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయాలి. విద్యాసాగర్ గారు హలో. డొంక హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. మధు గారు hello, good evening. Lunch complete అయిపోయింది అక్క. నువ్వు ఫాస్టింగ్ ఈరోజు? Very happy Shivaratri. Thank you అండి వీరన్న గారు, మీకు కూడా wish you the same. Hello అండి రమణ గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Please like and subscribe my channel. Hi Nagesh, good evening. తీయాలి వీడియో క్లారిటీ ఇప్పుడు బాగానే ఉందా? ఎవరైనా చెప్పండి. సిస్టర్ ఉన్నావా? జ్యోత్స్న సిస్టర్, దివ్య ఫైన్ అండి. నేను కూడా తిన్నాను తిన్నాను నాగేష్, మీరు తిన్నారా? విద్యాసాగర్ గారు హాయ్. అన్ని డ్యూటీకి వెళ్ళలే, టుడే హాలిడే.
Srikanth గారు hi, good evening. Thank you. Shivaratri శుభాకాంక్షలు. బాగాలేదారా? అయితే ఎండ్ చేసేద్దాం మరి ఇక లైవ్ని. ఈవినింగ్ ట్రై చేస్తాను. No, I'm full eating, no fasting. అయ్యో ఫీవరా? ఓకే ఓకే, క్లారిటీ లేదు. Bye. Hi Kalyani, good evening. Video clarity లేదంటున్నారు. ఈవినింగ్ ఈవినింగ్ ట్రై చేద్దాం అయితే. చింతకాయ పచ్చడియా? సమ్ వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుందా? వీడియో క్లారిటీ బాగానే ఉందా అక్క? వీడియో క్లారిటీ కూడా అలానే ఉందా? బాయ్ అక్క. వీడియో క్లారిటీ బాగా లేకపోతే ఇంక లైవ్ ఎండ్ చేసేయడం better. Happy Shivaratri. Thank you Kalyani, wish you the same. మీకు కూడా. టెంపుల్కి వెళ్ళావా? వీడియో క్లారిటీ బాగానే ఉందా? విద్యాసాగర్ గారు నేను వైజాగ్. ఇప్పుడు ఉంది ఓకే అంటున్నారు. Thank you. గాలి వస్తుంది కదా, సో అది వాయిస్ డిస్టర్బెన్సే. యశు గారు హాయ్, నేను వైజాగ్ అండి. అప్పుడప్పుడు క్లారిటీ బాగుంది.
అమ్మ పడిపోయిందమ్మ గొల్ల పప్పులు.
Thank you mummy. Full blur అవుతుందా? మహాశివరాత్రి శుభాకాంక్షలు. Thank you, wish the same మీకు కూడా. హ్యాపీ శివరాత్రి శ్రీకాంత్ గారు. అయ్యో అవునా, నాకు సిగ్నల్ ఉండదండి. Please like and subscribe my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. క్లారిటీ లేదా? అయ్యో అయితే లైవ్ ఎండ్ చేసేద్దాం మరి, క్లారిటీ లేదంటున్నారు. సబ్స్క్రైబ్ అయ్యా, thank you అండి. వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. ఏ మమ్మీ పడతావు. Thank you Mahesh గారు. మణి గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో. Thank you. ఇంకా ఎవరు కొత్తగా?
హలో, గుర్తున్నానండి, మీకు గుర్తున్నారా? Thank you Devireddy గారు. యశు ఇంక పిక్కలయ్యో దాంట్లో. ఆనంద్ గారు హలో, thank you Mahesh గారు. న్యూ అంటున్నారు. తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? Thank you. Yashu అవి వేయకూడదు చింతపట్లు. యశు ప్లేయింగ్ రా. యశు నేను వచ్చానంటే కొడతాను యశు నేను ఇంకా. అవి వేయకూడదు మరి, సరేనా? So please don't bad comments. Mani గారు, so please don't bad comments, please respect to men. గాలి ఎక్కువ వేయడం వల్ల వాయిస్ డిస్టర్బెన్స్ అవుతుంది. వేసేసావా మొత్తం అన్నీ వేసే మరి. హాయ్ హాయ్. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. ప్రకాష్ గారు హలో, హైదరాబాద్ నుంచి లైవ్ చూస్తున్నందుకు thank you so much. Please like and subscribe my channel, please watch videos. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి, ఓకేనా? అలానే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, లైక్స్ ఇవ్వాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది. Love Guru hi, good evening. Anand గారు, so please don't bad comments అండి, ప్లీజ్ రెస్పెక్ట్ టు మెన్. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి please. Hi Jyothi, good evening. ఎలా ఉన్నావు? బాగున్నావా? నేనైతే ఊరు వచ్చేసాను, శివరాత్రి కదా. ఏయ్ డాడీ అందులో వెయ్యకు.